ఈరోజు రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఢిల్లీకి మార్చారు. బీసీ డిక్లరేషన్ మొత్తంని ఢిల్లీలో తీసుకొచ్చి చూపెడుతున్నారు. ఢిల్లీలో ఉన్నటువంటి, తెలంగాణలో ఉన్నటువంటి మొత్తం మంత్రులు, ఎమ్మెల్యేలు, బీసీ సోదరులు, ప్రభుత్వం మొత్తం ఇక్కడికి వచ్చేసి మేము బీసీలకు ఏదో 42% చేద్దామనుకుంటే వీళ్ళు ఎవరు చేయనీయట్లేదు, మేము రెడీగా ఉన్నాము, మేము చేస్తున్నాము, చేయబోతున్నాం అని చెప్పేసి తీసుకొచ్చి ఢిల్లీ తీసుకొచ్చి రోడ్ల మీద ధర్నాలు పెట్టాడు. ఇలాంటి ధర్నాలు బీసీ సోదరులు మేము ఎప్పుడో చేశాం. ఇది రేవంత్ రెడ్డి గారికి ఇది కొత్త కావచ్చు, కానీ బీసీ సోదరులు మేమంతా ఎప్పటి నుంచో ఎన్నో అనేక సంవత్సరాలుగా పోరాడాం. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత బీసీలకు కొద్దిగా గొప్ప మొత్తం లాభం జరిగింది, అందరికి ఉపయోగకరమైంది. ఓన్లీ కేసీఆర్ గారి ప్రభుత్వంలో తప్ప మీరు చేసింది ఇప్పటివరకు ఏం లేదు. మీరు ప్రతి సంవత్సరం 20,000 కోట్ల బడ్జెట్ ఇస్తానని అధికారంలోకి వచ్చారు. ఎన్ని కోట్లు పెట్టారు? ఎన్ని వేల కోట్లు ఇచ్చారు? కార్పొరేషన్లు ఇస్తాన్నారు. ప్రతి కార్పొరేషన్కు మీరు ఫస్ట్ బడ్జెట్లోనే 50 కోట్లు ప్రతి కమ్యూనిటీకి 50 కోట్లు శాంక్షన్ చేశారు. ఒక అనా పైసా రిలీజ్ చేయలేదు ఏ కులానికి కూడా బీసీ సోదరులకు. ఎక్కడ చేశారు? ఇప్పుడు మీ 42% రిజర్వేషన్ మీరు ఇస్తా అన్న ప్రకారం మీ చేతులున్న మంత్రి పదవులు ఇచ్చారా? ఇప్పటి వరకు ఒక మున్నూరు కాపు మంత్రి లేడు, ఒక యాదవ్ లేడు, ఒక ముస్లిం సోదరు లేడు, ఒక లంబాడి సోదరు లేరు. ఎవరికి మంత్రి పదవులు ఇవ్వలేదు, కార్పొరేషన్లు ఇవ్వలేదు. మీరు ఎవరికి ఇస్తున్నారు పదవులన్నీ? మీ దగ్గర ఉన్నాయేమో చేయరు, మీ చేతులు ఉన్నాయి చేయరు. ఎక్కడనో చట్టం చేయాల్సిన దాన్ని చట్టం చేస్తా అని చెప్పేసి మీరు విద్యా ఉద్యోగ అవకాశాలు కూడా మీరు చట్టం ద్వారా కల్పిస్తామని చెప్పి కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ఈ రోజు మీరు దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఢిల్లీ తీసుకొచ్చి జంతర్ మంతర్లో ఢిల్లీలో ధర్నాలు చేయడం. ఈ ధర్నాలు మేము అనేక సార్లు చేశాం. కేసీఆర్ గారు మొట్టమొదటి 2014లోనే ఫస్ట్ సెషన్లోనే 33% మహిళా రిజర్వేషన్, 33% బీసీల రిజర్వేషన్ కోసం అక్కడే తీర్మానం చేసి పంపించడం జరిగింది. 2018 ఎన్నికల్లో ఆర్డినెన్స్ ద్వారా కూడా చేయొచ్చు అనే ప్రక్రియ మొదలు చేసి దాని ద్వారా చేయలేకపోయిన కోర్టులో ఆపిన సంగతి కూడా ప్రజలకు తెలుసు, తెలంగాణ బీసీ సోదరులందరికీ కూడా తెలుసు. ఆ ప్రయత్నాలన్నీ ఎంత వీలైతే అంతవరకు కేసీఆర్ గారు చేసి ఉన్నారు. మీరు అవన్నీ కాదు మేము చేసి చూపెడతామని చెప్పేసి మాయమాటలు చెప్పి కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా అనేక అలవిగా హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి మీరు మీ చేతిలో ఏమో చేయరు, కానీ ఢిల్లీ తీసుకొచ్చి మేము చేయట్లేదు, వాళ్ళు చేయట్లేదు, వీళ్ళు చేయట్లేదు అని చెప్పడం కరెక్ట్ కాదు. ఇది ఈ డ్రామా అంతా మళ్ళీ సాయంత్రం వరకు అయిపోతుంది. మళ్ళీ అందరు తెలంగాణకు ఈ టెంట్ అంతా ముగించుకొని మళ్ళీ వెళ్ళిపోతారు. ఇది ఇట్లా సాధ్యమయ్యేది కాదు. ఖచ్చితంగా చట్టం చేయాలి. మీరు రాహుల్ గాంధీ గారిని నిలబెట్టండి, లోక్సభలో అడగండి. మీకున్నటువంటి ఎమ్మెల్యేలు, మీకున్నటువంటి 100 మంది ఎంపీలు లోక్సభలో, రాజ్యసభలో ఉన్నటువంటి వాళ్ళందరినీ చట్టం చేయమని బిల్లు పెట్టమని చెప్పేసి దాన్ని ముందు పడితే కేసీఆర్ గారు మాకు ఎప్పుడో చెప్పారు, మనం బీసీల కోసం ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి, దాన్ని చేద్దామని చెప్పేసి. ఎప్పుడైనా బీసీలు బాగుపడిందని ఉన్నదంటే ఈ 75 ఏళ్ల స్వాతంత్రంలో కేవలం 2014 నుంచి 2023 వరకు జరిగినటువంటి బీఆర్ఎస్ పాలనలు మాత్రమే. ఇవన్నీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సోదరులు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఈ డ్రామా, బీసీల డ్రామా, ధర్నా డ్రామాతో ఏం ఉపయోగపడదు. ఇది చట్టం చేయండి, దాని ద్వారానే విజయం సాధిస్తారు బీసీలకు అని చెప్పేసి కోరుకుంటున్నాను.